అయ్యో, గిట్టున్నాయి దా.
మొన్న అద్దమంటే నిన్న పోతుంది.
ఎన్ని తెంపినావు? ఎన్ని తెంపినావు?
అరే.
కింద పడిపోతుంది.
ఇంత చిన్న చెట్లు గింత కిందకు ఉన్నాయి. తెంపుకొని రావచ్చు.
చెరువు నిండింది, రేపైతే అలుగెళ్తుంది. పండు మక్కింది ఇది. పండు పండు దొరికింది, తినండి. పట్టు.
అదే.
ఏడుని లేవు, చూసిన చెట్టుకు.
ఇదేంటి?
దానికి చూసిన.
అవి కనబడుతూనే ఉన్నాయి.
చూసిన, లేవు దానికి. ఇంక చెట్టు చూడు, ఈ చెట్టు చూడు.
ఇంత కిందకు ఉన్నప్పుడు మంచిగా తెంపుకొని రావాలి కదా.
అప్పుడు కావాలే కాయలు.
కాయలు అయితే తెంపుకుపోయారా?
ఆ?
చెట్టు చెట్టు తెంపిర్రు.
అసి ఆ కాయలు అది.
ఇది ఏది చూడు.
ఇది అయిందా?
అయింది.
అయిందా ఫ్రెండ్స్?
అయింది.
ఆ సంచి పట్టుకురా, ఈ చెట్టు చూద్దాం. కా నీడపట్ల కాయలు జల్దీ అట్లా పడతాయి కానీ మక్కయి.
చూడు.
లేవు బొంబాయికి లేవు. ఇదిగిదిగో. ఈసారి అయినాయి మరి, ఇంతకుముందు బాగా బాగా రోజులు అవుతుంది ఇటు చిప్పులకాయలు కాక. ఈ సంవత్సరమే బాగా అయినాయి.
కాదు. చెట్లు గివి. ఇటు నేను నాకు అసలు తెలియనే తెలియదు.
నీకు
చూడలే నేను ఇటు అసలు రాలే.
ఎప్పుడు
దీనికి తెంపిర్రు ఏర్పాటు.
గిడున్నాయి తెంపు, గిడున్నాయి తెంపు. చిన్నగా ఉన్నప్పుడు అయినాయి, మళ్ళీ ఇప్పుడు కనబడుతుంది ఈ చెట్లకు ఈసారి.
ఏ పట్టుకో, నువ్వు చేస్తావా?
ఏం చేస్తున్నా?
వీడియో తీసుకుంటావా? ఈ చెట్లు ఉన్నాయి కానీ.
అయ్యో.
గైస్, తిన్నదే చూస్తున్నావు కానీ గాడ.
ఇక్కడ ఉన్నాయి. ఆగు, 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 ఆగు. అయిందా? అయ్యో.
ఇక్కడ మీద ఉన్నాయి, ఇక్కడ మీద ఉన్నాయి, నీకు అందాయి. పట్టుకో, ఇగో పట్టుకో, నేను తెంపుతా. ఇట్లా అడ్డం పట్టుకో. జరు, ఇటు జరు. ఆకులల్లా దాచుకుంటుంది.
ఆకుల కిందనే ఉంటాయి మరి. ఇగో గిడ కాలు కాడ ఉంది చూడు.
ఇట్లా పట్టుకో.
ఈ ఫోన్.
ఏడు తీసుకుంది అయ్యో.
ఇగో గిడ గిడ నీ కాలు గిది గిడ గిడ గిది ఇగో గిది.
ఏ నీడ పొట్లకాయలు అవి కాలే.
గటు సైడ్ని.
కాన గట్టిగా పడితే.
ఇంకా గట్టిగా, ఇంతకన్నా గట్టిగా పడతావు. గడు చూడు మిందికి గడ గడ్ల మస్తు గడు.
కాలే అవి.
అవన్నీ కాదు.
లేకపోతే అవి పెడతారు. ఇంకో పోయి. గిన్నె మంచిగా అయింది ఇంకా.
ఆకుల కింద ఉంటే కనబడు.
నువ్వు వీడియో గుట్టను తీస్తున్నావా, చెట్లను?
నిన్ను తీస్తున్నా, చెట్లను తీస్తున్నా.
ఎడ కనబడుతుంది? దా. చెరువు నిండింది. హాయ్ ఫ్రెండ్స్, మా చెరువు అయితే నిండింది. రేపు అలుగెళ్తుంది కావచ్చు, చూడండి.
మళ్ళీ మాట్లాడుకుంటా.